కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ప్రజల ఆత్మగౌరవాన్ని కేంద్రం వద్ద తాకట్టు పెట్టి సాగునీరు అందించక మన ప్రాజెక్టులను కృష్ణ బోర్డుకు అందించడం పెద్ద ఘోరమని వికారాబాద్ జిల్లా తాండూరు మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి అన్నారు. సాగునీటి కోసం మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నల్గొండలో ఈ నెల 13వ తేదీన చేపట్టే రైతుల భారీ బహిరంగ సభను విజయవంతం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. బుధవారం తాండూరు పట్టణంలోని ఆయన నివాసంలో మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి మాట్లాడుతూ గత 10 సంవత్సరాలలో తెలంగాణలో 90% సాగునీటిని అందించిన రైతుల అభివృద్ధికి పాటుపడిన ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వమని, కానీ ఇప్పుడు వచ్చిన కొత్త కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను విస్మరించి సాగునీటిని అందించగా కేంద్రంతో జతకట్టి మన ప్రాజెక్టులను కృష్ణ బోర్డులకు అప్పగిస్తున్నారని అన్నారు. కేంద్రం చేతిలోకి మన ప్రాజెక్టులు వెళ్తే సాగునీరు దొరకడం కష్టమవుతుందని అన్నారు. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం చేపట్టి 80% పూర్తి చేసిన కృష్ణా బోర్డు చేతిలోకి శ్రీశైలం ప్రాజెక్టు వెళ్లడంతో పాలమూరు ఎత్తిపోతలు ఇక వట్టిపోవడం ఖాయమని అన్నారు. పాలమూరు రంగారెడ్డి పథకంలో అడ్డుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం కుట్ర చేస్తుందని అన్నారు. సాగునీరుకు రావాల్సిన మనకు గతంలో కేసీఆర్ ప్రభుత్వం 5,600 రూపాయల కోట్లతో కాలువల కోసం టెండర్లు పూర్తి చేసిన ఈ ప్రభుత్వం వాటిని రద్దు చేసి కుట్ర చేసిందని అన్నారు. మన జిల్లాకు సాగునీరు విషయంలో తీవ్ర అన్యాయం జరిగిందని, మన జిల్లాకు మన ప్రాంతంకు సాగునీరు రావాలన్నా ఎత్తిపోతల పథకంతో తాండూరుకి కూడా సాగునీరు రావాలన్నా కాంగ్రెస్ ప్రభుత్వం కుట్రపూరితంగా వ్యవహరిస్తున్న సాగునీటి ప్రాజెక్టుల నిర్వీర్యంపై పోరాటం చేపట్టాలని అన్నారు. ఇందుకోసం మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఈ నెల 13వ తేదీన నల్గొండలో రైతులతో భారీ బహిరంగ సభలు నిర్వహిస్తుందని అన్నారు. ఈ సభలో కాంగ్రెస్ ప్రభుత్వం కుట్రను బయటపెట్టాలని కేసీఆర్ నిర్ణయించినట్లుగా తెలిపారు. ఈ సభకు తాండూరు నుంచి రైతులు పెద్ద సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని అన్నారు. మరోవైపు తాండూరు అభివృద్ధి కోసం గతంలో తాను తీసుకుని వచ్చిన ప్రో సిట్టింగ్లు అసత్యమని రుజువు చేస్తే రాజకీయ సన్యాసం తీసుకుంటా అని సవాల్ విసిరారు. తాండూరు అభివృద్ధి కోసం పనిచేసే వాళ్ళని గౌరవిస్తామని, ఈ ఎమ్మెల్యే కొందరి చెంచాగాళ్ల మాటలు వినడం మానుకోవాలని అన్నారు.
అంటున్నారు సార్, 500 బోనస్ అంటే గదెక్కుడు చెప్పినాం మేము అంటున్నట్టు.
కాంగ్రెస్ నేతలు తమ పద్ధతి మార్చుకోకపోతే ప్రజల తిరుగుబాటు తప్పదని హెచ్చరించారు.
ఇట్లా అబద్ధాలు బూటకం మాటలు చెప్తే కనుక మేము ఉన్న మీద తప్పకుండా ప్రజల కోసం, రైతుల కోసం మీరిచ్చిన మాటను ప్రతి ఒక్క అంశాన్ని మీరు అమలు చేసేంత వరకు మేము పోరాడతాం. ప్రజల పక్షం నుండి తప్పకుండా మరి మీతో వసూలు చేస్తామని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా మరి వ్యవసాయానికి ఇంకో విషయం, 24 గంటల ఉచిత విద్యుత్ అన్నారు. మరి మేము 10 సంవత్సరాల నుంచి ఇచ్చినాం, ఇప్పుడు మీకు ఎందుకు చేతనైతలేదు? మీరు ఏ కొత్త ప్రాజెక్టు కట్టాల్సిన అవసరం లేదు, ఏ కొత్త విద్యుత్ స్టేషన్ కట్టాల్సిన అవసరం లేదు. అయినప్పటికీ కూడా మీరు వ్యవసాయానికి కూడా కరెంట్ ఇయ్యలేని చాతగాని దద్దమ్మలాగా ఎందుకు బిహేవ్ చేస్తున్నారో మీరు దీనిపైన తొందరలో మీరు ఒక ఇమీడియట్ గా యాక్షన్ తీసుకొని రైతులకు యథావిధిగా 24 గంటల కరెంటు మీరు ఇవ్వాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అంతేకాకుండా ఈరోజు చూసినట్టయితే గత ప్రభుత్వం హయాంలో మరి తాండూరు నియోజకవర్గానికి మరి మేము ఎన్నో నిధులు తీసుకొచ్చినాం, ఎన్నో పనులను సాధించినాం. ఈ పనులన్నింటినీ మరి నేను ప్రెస్ మీట్ పెట్టి ఆ రోజు చెప్పినాక ఏవి కూడా క్యాన్సిల్ కావు అని చెప్పి మళ్ళీ వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది పాత్రికేయ మిత్రుల సమక్షంలో. మరి ఈరోజు ఏమైంది? ఎందుకు పనులు ప్రారంభం అయితలేవు? మరి ఎప్పటి నుంచో నడుస్తున్న పనులకు అన్నిటికీ ఎందుకు బ్రేక్ వేసిండ్రు? ఈ రోజు ఏ గ్రామంలో చూసినా ఈ ఒక్క పని జరగట్లేదు. ఏ గ్రామంలో వచ్చిన పనులు మళ్ళీ అవి ఎక్కడ పోయినాయి? గాల్లోకి పోయినాయా? మాయమైపోయినాయా? నేను ఈరోజు ఛాలెంజ్ చేస్తా ఉన్నాం, మేము తెచ్చిన పనులలో ఒక్కటి కూడా ఫేక్ ప్రొసీడింగ్ ఉందని మీరు ప్రూవ్ చేస్తే మేము రాజకీయ సన్యాసం తీసుకొని కూడా తయారున్నాము. ఊకనే ఏదో నోటికొచ్చినట్టు మాటలు మాట్లాడితే ఈడ ఊకునేటోడు ఎవ్వడు లేడు. తాండూరు మాది, తాండూరు పుట్టినోళ్ళం, తాండూరులో సచ్చేటోళ్ళం, తాండూరు ప్రజల కోసం ప్రజా సేవ చేయడం కోసం మేము పనిచేస్తున్నోళ్ళం. కాబట్టి ఏదో ప్రజలను మభ్యపెట్టడానికే మేమేదో ఫేక్ ప్రొసీడింగ్ తెచ్చామని చెప్తే ఈడ ఎవరు నమ్మేటోడు లేడు. ఏ చౌరస్తాకు రావాలన్నా, ఎక్కడ రావాలన్నా, నీ ఇంటికి రావాలన్నా మేము సిద్ధంగా ఉన్నాం. మరి ఏ ఒక్క ఫేక్ ప్రొసీడింగ్ ఉందో చూపెట్టాలని చెప్పి నేను మీతో ఉల్టా నేను మీకు మీరు ఆ రోజు ప్రెస్ మీట్ లో చెప్పిన దానికి నేను ఉల్టా మీకు ఛాలెంజ్ చేస్తా ఉన్నానని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. మాకు సంతోషం. మరి నిన్న మొన్న పేపర్లో చూసినాం, 13 కోట్ల రూపాయల నిధులు తాండూరు అభివృద్ధి కోసం తెచ్చినామని చెప్పి దానికి మేము హర్షం వ్యక్తం చేస్తా ఉన్నాం. దానికి మేము ప్రజలందరి తరఫున మీకు అభినందిస్తా ఉన్నాం, మేము స్వాగతిస్తాం. తప్పకుండా మీరు తాండూరు అభివృద్ధి కోసం పనిచేయండి. ఎమ్మెల్యేగా ప్రజలు మీకు అవకాశం ఇచ్చినారు. మీరు రాజకీయ వేధింపులకు ఎవడో చెప్పిన ముచ్చట్లను నమ్మి మీరు మా పార్టీ క్యాడర్ని కానీ మా ప్రజాప్రతినిధులను కానీ మీరు ఇబ్బంది పెట్టద్దు. మీరు తాండూరు అభివృద్ధి కోసం పనిచేయండి. ఎలక్షన్లు అయిపోయినాయి. ఎలక్షన్లు అయిపోయినాక తాండూరులో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి ఆయన సమస్యలు పరిష్కరించడం మన బాధ్యత. నేను ఎమ్మెల్యే గారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు దయచేసి ఇటువంటి పొలిటికల్ వెండేటానికి వెళ్ళకండి, మీరు రాజకీయ కక్షలను చేపట్టకండి.
ఎలక్షన్లు అయిపోయినాయి, మళ్ళీ 5 ఏళ్ల తర్వాత ఉన్న ఎలక్షన్లు అప్పుడు చూసుకుందాం మళ్ళీ ఏమన్నా ఉంటే. కానీ అప్పటి వరకు మీరు ప్రజలు మీకు అప్పచెప్పిన బాధ్యతను సక్రమంగా మీరు నిర్వహించాలని చెప్పి నేను మీకు మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. తప్పకుండా మళ్ళీ తాండూరు ప్రజలందరూ అందరితో కలిసి మేము ఉద్యమం చేపడతాం. తాండూరులో గతంలో ఎన్నడూ రాని నిధులు మేము సాధించినాం. 1680 కోట్ల రూపాయలు అభివృద్ధి నిధులను సాధించిన ఘనత మాకు దక్కింది. మీకు చేతనైతే ఇంతకంటే ఎక్కువ నిధులు తీసుకుని రండి, మీ ప్రభుత్వాన్ని ఒప్పించి ఇంతకంటే ఎక్కువ నిధులు సాధించండి, దాన్ని చేసి చూపించండి. మీ పక్కన ఉన్న చెంచాగాళ్ళు ఏదో చెప్తా ఉంటే మరి వాళ్ళ మాటలను విని మీరు ఈ విధంగా ఇబ్బందులు పెట్టొద్దు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే మాకు ఫోన్ చేయండి, మేము ఇస్తాం. మీకు వచ్చింది దాన్ని ఎట్లా చేయాలనో మేము తప్పకుండా మీకు సహకరిస్తాం. మొత్తం ఇన్ఫర్మేషన్ కూడా మేము ఏనికే తయారున్నాం. అదేవిధంగా ఇంకొక ముఖ్యమైన విషయం, మరి నిన్న మా దృష్టికి ఒక అంశం వచ్చిండే, చెందిన మన బిఆర్ఎస్ గ్రామస్థాయి నాయకుడు చెన్నప్ప అనే వ్యక్తి బెల్ట్ షాపు నడుపుతా ఉన్నాడు. మళ్ళీ అదే గ్రామంలో ఇంకెంతో మంది బెల్ట్ షాపులు నడుపుతా ఉన్నారు. ఈ ఒక్క బెల్ట్ షాప్ బంద్ చేయాలి ఎట్లా, మిగతా
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.